గాయస్, అందరికీ నమస్కారం. అందరూ మంచుకున్నారు కదా. ఈరోజు ఒక మంచి రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. రెసిపీ అనేది చాలా ఈజీగా క్విక్గా ఎలా అయిపోవాలని చెప్పి చెప్తాను. ఈ రెసిపీ నేమ్ వచ్చేసి పన్నీర్ మసాలా అనమాట. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలని చెప్పి చెప్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మధ్య మధ్యలో కట్ చేస్తే మళ్ళీ మీకు అర్థం కాదు. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా ఈ పన్నీర్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలని చూసేద్దాము. ముందుగా ఈ పన్నీర్ మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా ఒక మిక్సీ జార్లో ఆనియన్స్ని కట్ చేసుకొని పేస్ట్లా చేసేసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే టొమాటో, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకొని వాటిని కూడా పేస్ట్ చేసేసుకోండి బాగా. ఇప్పుడు ఈ టొమాటో ప్యూరిని ఇంకా ఆనియన్స్ని మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ రెండింటిని కలిపేసుకొని రెండు కలిపి కూడా మనం మిక్సీ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే పెద్ద మిక్సీ గిన్నె లేకపోవడం వల్ల మేము టూ సెపరేట్ సెపరేట్గా మేము మిక్సీ చేసుకొని తర్వాత ఇలా కలుపుకుంటున్నాము. మీ దగ్గర ఒకవేళ ఉంటే మొత్తం అన్నీ కలుపుకొని ఒకే దాంట్లో మిక్సీ చేసేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని చేసేసుకోండి మిక్సీ. నెక్స్ట్ ఏంటంటే ఇలాగ పన్నీర్ని చిన్న చిన్న, అంటే మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలాగా ముక్కలుగా కట్ చేసేసుకోండి. యాక్చువల్లీ రెసిపీ చేస్తుంది మా అన్నయ్య అనమాట. సో చూసారు కదా, మొత్తం రెసిపీ అనేది మా అన్నయ్యే చేశాడు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏంటంటే రెసిపీ చేశారనమాట. నేను బాగా చేస్తాను పన్నీర్ కర్రీ అని చెప్పేసి, నిజంగానే చాలా బాగుంది టేస్ట్, అందుకే వీడియో కూడా తీసుకున్నాను. అండ్ పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఇలా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని పన్నీర్ ముక్కలు ఏమైతే ఉన్నాయో అవి కొంచెం కలర్ షేడ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఆ పన్నీర్ ముక్కలు మనం ఫ్రై చేసుకుంటున్నప్పుడే అందులో కొంచెం ఉప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. కర్రీలో మళ్ళీ తర్వాత వేరేగా వేసుకుంటాము, దానికన్నా ముందు పన్నీర్ ముక్కలు కూడా కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇంకా ఇప్పుడు ఏంటంటే మళ్ళీ అదే ప్యాన్లో పన్నీర్ ముక్కల్ని సపరేట్ చేసేసి ఆయిల్లో టొమాటో ప్యూరీ మనం చేసుకున్నాం కదా, దాన్ని కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని అందులోనే ఉప్పు, మళ్ళీ కారం, పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఇలాగా మొత్తం కలిసేటట్టు బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే కొంచెం ధనియాల పొడి, ఇంకా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా సరిపోతుంది. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మంచిగా అవన్నీ కూడా బాగా మగ్గేటట్టు ఫ్రై చేసుకోవాలన్నమాట. మసాలా అనేది మనకి ఎంత బాగా మగ్గితే టేస్ట్ అనేది అంత చాలా బాగా వస్తుంది. ఇదంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఈ పన్నీర్ ముక్కలు ఏదైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా ఈ మసాలాలో వేసేసుకోవాలి. మసాలాలో వేసేసుకున్న తర్వాత పన్నీర్ ముక్కలు ఇంకా ఆ మసాలా, ఈ పన్నీర్ ముక్కలు ఏంటంటే మసాలాకి బాగా పట్టేంతటి వరకు కూడా ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు ఏంటంటే మనం ఇలా బాగా కలుపుకొని కొంచెం ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంటే వెంట వెంటనే తీసేదానికన్నా ఇలాగ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు ఇందులో ఏంటంటే ఆల్రెడీ మనం మిక్సీ జార్లో మసాలాను ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులోనే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఆ వాటర్ని ఏంటంటే ఈ పన్నీర్ ముక్కల్లో ఏంటంటే వేసేసుకోండి. ఈ మసాలా పన్నీర్ ముక్కలు ఏంటంటే వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మీ ఆ మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. అప్పుడే ఏంటంటే మనకి పన్నీర్ తినేటప్పుడు నోటికి అంటుకోకుండా పచ్చి పచ్చిగా ఉండకుండా ఉంటుందన్నమాట.
సో మధ్య మధ్యలో ఏంటంటే ఇలా కొంచెం మూత తీసుకొని ఒకసారి కలుపుకుంటూ ఉండండి. మనకి గ్రేవీ అనేది బాగా దగ్గరగా రావాలన్నమాట. అంతవరకు కూడా బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఏంటంటే ఇలా కొంచెం కొత్తిమీర, కసూరా మేతి ఇవన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. అంతే, ఇంకా మనకి పన్నీర్ కర్రీ రెడీ అయిపోయినట్టే అనమాట. ఇంకా ఈ పన్నీర్ మసాలా కర్రీ చూసారు కదా, మసాలా అంతా బాగా దగ్గరగా అయిపోయి బాగా మగ్గిపోయింది. అంత పెద్ద మంట మీద అయితే అస్సలు చేయకూడదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దగ్గరకు వచ్చేంత వరకు మగ్గబెట్టుకున్నట్లయితే పన్నీర్ ముక్కకి మసాలా అనేది చాలా బాగా పడుతుంది. తినేటప్పుడు కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది రోటీస్లోకైనా అన్నంలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా పన్నీర్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలని చెప్పేసి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.